హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు వచ్చాను. ఇంకా ముందు ముందు మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు అలాగే డైలీ చూస్తున్న వాళ్ళైనా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న తొలి ఏకాదశి రోజు వీడియో అండి. నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. నిన్నే అప్లోడ్ చేయాలి కానీ కుదరలేదన్నమాట. వాయిస్ అది ఇచ్చుకోవడం కుదరలేదు. ఇంకా బయటికి వెళ్ళడం అవుతుందన్నమాట. టైం టు టైం వీడియో పెడదాము అనుకుంటున్నాను కానీ లాంగ్ వీడియో లేట్ అయిపోతుంది. షార్ట్స్ అయితే ఎప్పటికప్పుడు పెట్టేస్తున్నాను కానీ లాంగ్ వీడియోస్కి టైం కేటాయించలేకపోతున్నాను. వీడియోస్ అయితే తీస్తున్నాను, ఎడిటింగ్ చేసి వాయిస్ ఇవ్వడం అది కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇది నిన్నే పెట్టాలి నేను వీడియో, కొంచెం లేట్ అయింది. ఇప్పటి నుంచి కొంచెం టైం టు టైం పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా తొలి ఏకాదశి రోజు నేనేం చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను, ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా గడిచింది అనేది వీడియో అయితే తీశాను. ఫస్ట్ అయితే ఉదయం లేచిన వెంటనే ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకోవాలి కదా. నేనైతే కరెక్ట్గా ఐదు గంటలకు లేచానండి. నార్మల్గా ఇంట్లో పూజలు అవి ఉంటే నాలుగు గంటలకే లేస్తాను, కానీ ఆ రోజు అస్సలు లేవలేకపోయాను అనమాట. నైట్ అన్ని పనులు చేసుకున్నాక ఒక లాంగ్ వీడియో ఉంటే ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకుని పడుకునేటప్పటికి పదకొండున్నర అయింది. అందులో కమెంట్స్కి అన్నిటికీ నైటే రిప్లై ఇస్తాను నేను. మార్నింగ్ టైంలో కూడా ఇవ్వచ్చు, కానీ మార్నింగ్ టైంలో ఇంట్లో పనులు ఇంకా దానికి తోడు షార్ట్ వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, అవి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇచ్చుకోవడానికి టైం సరిపోతుంది. రోజంతా మొబైల్తో కూర్చున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి నైట్ అన్ని పనులు చేసుకుని రిప్లైస్ ఇచ్చి అప్పుడు పడుకుంటాను అనమాట. మ్యాక్సిమం డైలీ నాకు పదిన్నర అవుతుంది పడుకునేటప్పటికి. నా పనులు అయ్యేటప్పటికి తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి అప్పుడు రిప్లైస్ ఇవ్వడం start చేస్తాను ఇన్స్టాగ్రామ్లో ఇంకా యూట్యూబ్లో అనమాట. ఒక్కొక్కసారి కుదరకపోతే లైక్ కొడతాను, కానీ రిప్లైస్ ఇవ్వకపోతుంటే ఒక్కొక్కరు ప్రేమగా అడుగుతున్నారు రిప్లై ఇవ్వండి అక్క ప్లీజ్ అని చెప్పి, ఒక్కొక్కరు తిడుతున్నారు రిప్లై ఇవ్వరేంటి ఎప్పుడు చూసినా అని చెప్పి. మ్యాక్సిమం నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఒక్కొక్కటి మిస్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఎక్కువ కమెంట్స్ వస్తే ముందు వచ్చిన కమెంట్స్కి రిప్లై ఇస్తాను, తర్వాత వచ్చిన వాటికి లైక్ కొడుతూ ఉంటాను. అలా కొంచెం టైం ఉండాలి కదండి నాకు కూడా. తప్పుగా అనుకోకండి, కొంచెం అర్థం చేసుకుంటారని చెప్తున్నానంతే. ఇంకా మీ పెట్టే ప్రతి కామెంట్ కూడా నేను చదువుతానండి, అవి నా మనసులో అలా ఉండిపోతాయి. టాపిక్ చూసారా ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇలా ఉంటుందన్నమాట నాతో. ఇంకా నేనైతే ఉదయం ఐదు గంటలకు లేచానని చెప్పాను కదా. లేచిన వెంటనే ఇంట్లో పనులన్నీ మామూలుగా లోపల బయట అంతా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. బయట పనులు అయితే పెద్దగా ఏముండవు, నేను ముందు రోజు సాయంత్రమే శుభ్రం చేసుకుంటాను కాబట్టి.
ఇంకా తులసమ్మ దగ్గర మట్టుకు శుభ్రం చేసుకుంటాను ఉదయం. ఇంకా లోపలంతా కూడా శుభ్రం చేసుకుంటాను. ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే దేవుడి దగ్గర క్లీన్ చేసేసుకున్నాను అనమాట. దేవుడి గది అంతా శుభ్రంగా తుడిచేసి దేవుడి దగ్గర సామాన్లు తోమేసుకుని అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకుని నేను కూడా కాళ్ళకి పసుపు రాసుకుని ప్రసాదాలు వండడం start చేశాను అనమాట. తొలి ఏకాదశికి మేము ప్రతి సంవత్సరం కూడా కుడువులు హారతి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటాము. అందుకని చెప్పి ఇంక నేనైతే ఫస్ట్ కుడుములు చేసేసాను. హారతి ఈవినింగ్ టైంలో చేశాను అనమాట. ఉదయమే చేసేద్దాం అనుకున్నాను, కానీ టైం లేదు, పూజ లేట్ అయిపోతుంది కదా అని చెప్పి, ఇంకా తాలికలు చేయడం అది లేట్ అవుతుంది కదా అని చెప్పి కుడుములు చేసేసాను అనమాట. కుడుములు చేసేసి ఇంకా నేనైతే ఏకాదశి కదా ఉపవాసం ఉందాము అనుకుంటున్నాను. ఎప్పుడూ ఉండలేదండి, ఈ సంవత్సరమే నేనైతే ఏకాదశి ఉపవాసం చేశాను. ఇంకా ఎలాగో ఉపవాసం చేస్తున్నాం కదా అని చెప్పి పిండి దీపాలు అయితే పెట్టుకుందామని చెప్పి పిండి దీపాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఆవు పాలు తెప్పించాను. వరిపిండి లేక బియ్యం పిండిలో కొంచెం ఆవు పాలు, అలాగే ఆవు నెయ్యి, ఇంకా బెల్లం పొడి వేసుకొని, అంటే మనకి ముద్ద అవ్వాలన్నమాట. ఆవు పాలు ఇంకా వేసుకోవచ్చండి. మీరు ఇలా ముద్ద అయ్యేలాగా కొంచెం కొంచెం ఆవు పాలు పోసుకుంటూ ఇలా ముద్ద చేసుకోవాలి. కొంచెం ఆవు నెయ్యి అలాగే కొంచెం బెల్లం పొడి వేసుకొని చపాతీ ముద్ద చేసుకుంటాం కదండి, అలా చేసుకోవాలన్నమాట. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత ప్రమిదల షేప్లో మనం దీపాలు ఒత్తుకుంటే సరిపోతుంది. ఈజీగానే చేసుకోవచ్చండి. ఇంకా దీపపు కుందు చేసుకునేటప్పుడు పగుళ్ళు లేకుండా చూసుకోండి. పిండి దీపానికి పగుళ్ళు లేకుండా నెమ్మదిగా ఒత్తుకోండి, సరిపోతుంది. నేనైతే ఈ పిండి దీపాలన్నీ తయారు చేసుకుని దేవుడి గదిలో పెట్టేసుకున్నాను. ఇంకో పక్క కుడుములకి నేను నూక ఉక్క పెట్టుకున్నాను కదా, బియ్యం నూక ఉక్క పెట్టుకున్నాను అనమాట. కుడుముల రెసిపీ అయితే చాలా చాలా ఈజీ అండి. మనం కొంచెం స్పెషల్గా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ నేనైతే నార్మల్గానే చేశాను. ఇంకా ఎలాగంటే ఫస్ట్ అయితే కొంచెం ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నూకకి రెండు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. రెండు గ్లాస్ వాటర్ పోసాను అనమాట. నేనైతే ఒక గ్లాస్ నూకే తీసుకున్నాను. రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అవి మరుగుతున్నప్పుడు లైట్గా ఉప్పు వేసి వాటర్ బాగా సలసలా మరుగుతున్నప్పుడు నూక వేసేసి కలిపేసి మూత పెట్టేయడమేనండి. మనకి ఉప్మాకి ఎలా చేసుకుంటాం, బియ్యం నూక ఉప్మా చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్. దాంట్లో ఏమో పోపులు వేస్తాము, దీంట్లో పోపులు వేయము. వాటర్ మరిగించి నూక వేసుకుంటామన్నమాట. ఇంకా నేనైతే నూక వేసేసి మూత పెట్టేశాను, మగ్గుతుంది కదా అని చెప్పి. అది మగ్గేలోపు ఇక్కడ పిండి దీపాలు చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా పిండి అయితే కలుపుకుని పెట్టుకున్నాను అనమాట. అది మగ్గిపోయింది. ఇంకా దాన్ని అంతా ప్లేట్లోకి తీసేసుకొని చల్లారుతుంది కదా అని చెప్పి ఫ్యాన్ కింద పెట్టి ఇంకా పిండి దీపాలు అయితే రెడీ చేసుకున్నాను. అవి దేవుడి గదిలో పెట్టేసుకుని చలివిడి వడపప్పు కూడా రెడీ చేసుకున్నాను అనమాట. పానకం చలివిడి వడపప్పు కూడా స్వామివారికి నైవేద్యం పెట్టుకుందాం కదా అని చెప్పి చలివిడైతే కలిపేశానండి. ఇంకా వడపప్పుకి పెసరపప్పు ఒక గ్లాసులో నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కుడువుల పిండి కూడా చల్లారిపోయింది. కుడువులు అయితే చేసేసుకొని మళ్ళీ ఇంకొకసారి దీ వీటిని ఉడకబెట్టాలన్నమాట. ఉడకబెట్టడం అంటే వాటర్లో ఉడకబెట్టడం కాదు, ఆవిరి మీద ఉడకబెట్టాలన్నమాట.
ఫస్ట్ అయితే ఉక్కబెట్టుకున్నాం కదా దీన్ని, ఉక్కబెట్టుకున్న వాటిని ఇలా కుడువుల్లాగా చేసుకుని అప్పుడు మళ్ళీ ఇడ్లీ పాత్రలో ఇలా అడుగున ఒక రేకు పెట్టుకుని ఆ రేకు మీద ఈ కుడువులన్నీ పెట్టుకుని మూత పెట్టేసి ఆవిరి మీద ఒక్క పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడకబెట్టించుకోవాలండి. అలా ఉడకబెట్టుకుంటే మనకి కుడువులు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. మీకు చూపిస్తానని చూడండి, ఇలా మనం కుడువులు అయితే ఉక్కబెట్టుకుంటాము. ఇంకా ఈ కుడువుల్లో శనగపప్పు అంటే పచ్చి శనగపప్పు నానబెట్టి ఇంకా కొబ్బరి కూర తురుముకుని వేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్ట్. నేనైతే నార్మల్గా ఉత్తి నూకతోనే చేశాను, అలా కూడా చేసుకోవచ్చు. పచ్చి శనగపప్పును నానబెట్టి ఈ పిండి ఉక్కబెట్టేటప్పుడే వేసుకుంటారనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి ప్రత్యేకంగా రెసిపీ అయితే చేసి చూపిస్తాను. కుడువులు చేయడం ఎవరికి రాదని కాదు, రాని వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి ఇంక లక్కోడిని అయితే రెడీ చేసేసాను. బుట్ట బొమ్మలాగా పట్టు పరికిని వేసుకుని రెడీ అయిపోయిందనమాట. ఇంకా మేమైతే పూజకు అన్నీ రెడీ చేసేసుకొని దేవుడి గదిలో పెట్టేసుకున్నాను. మా ఆయన అయితే మామిడాకులు తెచ్చారనమాట. తొలి పండగ కదండి, ఇంటి చుట్టూరు మామిడాకులు పెట్టుకోవాలి కదా అని చెప్పి ప్రతి గుమ్మానికి మామిడాకు అయితే తగిలించేశారు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని తొలి ఏకాదశిగా, తొలి పండగగా మనమైతే జరుపుకుంటామన్నమాట. ఇక్కడి నుంచి మనకి తెలుగు పండగలన్నీ స్టార్ట్ అవుతాయి. వరలక్ష్మి పూజ అని, వినాయక చవితి అని, ఇంకా తర్వాత దీపావళి అని, దసరా అని, అలా వరుసగా పండగలే ఉంటాయండి. ఇంకా మేమైతే అందరం రెడీ అయిపోయి ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నామన్నమాట. మళ్ళీ కొడుకైతే ఫుల్ ఆకలి అవుతుంది అక్కడ. అమ్మ నాకు కుడుములు పెట్టు కుడుములు పెట్టు అని వినాయకుడిలా అడుగుతుంది. ముందు పూజ అయిపోని తర్వాత పెడతానని చెప్తే చూడండి నాతో పాటు బుడంకాయలాగా పూజ అయితే చేసేస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఇంకా తొలి ఏకాదశి కదా, గుడికి కూడా వెళ్దాము అనుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మా లక్కోడికి మా ఆయనకి టిఫిన్ పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు ఉండలేరు కదా సాయంత్రం వరకు ఉపవాసం అది. ఇంకా గుళ్ళోకి వెళ్తే ఏ టైం అవుతుందో తెలీదు భోజనానికి అది, అందుకని చెప్పి వాళ్ళకైతే టిఫిన్ పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర కూడా పిండి దీపాలు వెలిగించుకున్నానండి. ఈవేళ నాకు ఎందుకో తులసమ్మ దగ్గర కూడా పిండి దీపమే వెలిగించుకోవాలి అనిపించింది. ఇంకా తులసమ్మ దగ్గర హోరు గాలేస్తుంది బయట, అస్సలు దీపం ఆగుతుందా అన్నట్టుగా వెలిగించాను, కానీ చాలా బాగా వెలిగింది దీపం. ఇంకా ఇంట్లో పూజ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా చాలా బాగా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా అనిపించింది కూడా. ఎందుకంటే మేము తొలి ఏకాదశి అంటే స్పెషల్గా ఏం చేసుకోమండి, పీఠం పెట్టుకుని ఇలాగా పూజ అది కూడా స్పెషల్గా ఏమి ఉండదన్నమాట. నార్మల్గా ప్రతిరోజు పూజ ఎలా చేసుకుంటామో అలాగే నార్మల్గానే చేసుకుంటారు. ఇంకా హారతి కుడుములు కూడా ఉదయం ప్రసాదంగా కన్నా సాయంత్రం మాటలే వండేవారు అనమాట. మా నానమ్మ కావచ్చు, మా అత్తయ్య గారు కావచ్చు, అలాగే ఉండేవారు. కానీ నాకే అనిపించింది, నేను పూజ start చేసిన దగ్గర నుంచి కూడా మనం సాయంత్రం వండుకుని తినే కన్నా ఉదయం స్వామివారికి ప్రసాదం పెట్టి అది తింటే బాగుంటుంది కదా అని చెప్పి నాకు నేనుగా చేసుకునేటప్పటి నుంచి ఇలాగే చేసుకుంటున్నాను అనమాట. ఉదయం స్వామివారికి కుడువులు హారతి ప్రసాదంగా పెట్టి పూజ అయితే చేసుకునేదాన్ని. చాలా చోట్ల పేలాపిండి లడ్డూలు పెట్టుకుంటారు కదా, మాకైతే అది అసలు తెలియదండి. మా సైడ్ అంటే ఈస్ట్ గోదావరి అనమాట. మేమైతే హారతి కుడుములే పెట్టుకుంటాము. మా సైడ్ మ్యాక్సిమం అందరూ కూడా హారతి కుడుములే పెట్టుకుంటారు. మన సైడ్ ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి. ఇంకా ప్రతి సంవత్సరం హారతి కుడుములే పెట్టుకునేదాన్ని. ఈ సంవత్సరం చలివిడి, వడపప్పు, పానకం, ఇంకా స్వామివారి కోసం పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. పూజ గది కూడా చాలా నిండుగా కనిపించింది అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ చేసుకొని మళ్ళీ అక్కడికి మా ఆయనకి కుడువులు ఉంటే అవే పెట్టేశాను అనమాట. ఇంకా అవి తినేసిన తర్వాత మేమైతే గుడికి బయలుదేరాము. తొలి ఏకాదశి కదా, ఏదైనా టెంపుల్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి మేమైతే భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. శివయ్య గుడికి వెళ్ళామన్నమాట. ఇప్పుడు చాలామంది అనుకుంటారు అదేంటి తొలి ఏకాదశికి ఎవరైనా విష్ణుమూర్తి గుడికి కానీ ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్తారు కదా, శివయ్య గుడికి వెళ్ళడం ఏంటి అనుకుంటారు. కానీ ఒకటి చెప్పనా మీకు, ఆ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఓం నమః శివాయ అనుకుంటే ప్రసన్నుడైపోతాడనమాట స్వామివారు. ఇంకా నేనైతే భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళాను కదా, చాలా జనం ఉన్నారు. ఆ రోజు తొలి ఏకాదశి కదండి, అస్సలు ఖాళీ లేదనమాట గుడి. లోకల్లో ఉండే వాళ్ళకన్నా బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళే చాలామంది ఉన్నారనమాట. ఇంకా మాకైతే దర్శనం అయిపోయింది. కరెక్ట్గా దర్శనం అయ్యేటప్పటికి అరగంట టైం పట్టింది మాకు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అలా కూర్చుని గుళ్ళోనే కూర్చుని ఇంకా మిగతా దేవతామూర్తుల దర్శనాలు కూడా చేసేసుకున్నాం అనమాట బయట చుట్టూరు. తర్వాత అక్కడ గార్డెన్లో అలా లక్కోడితో అలా నడుస్తూ వీడియో తీయమన్నాను. మా ఆయనేమో సరిగ్గా తీయట్లేదు, అందులోనూ నాకేమో సిగ్గేస్తుంది, జనాలందరూ నా వంకే చూస్తున్నారేమో అన్నట్టుగా నాకు అనిపించింది అనమాట. సర్లే బాబు ఆపేయండి వద్దులే వీడియో అని చెప్పి నాకు నేనే ఇంకా అన్ని వీడియో అయితే తీసుకున్నాను అనమాట. గుడి చుట్టూరు ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నాలుగు గోపురాలు ఉంటాయన్నమాట భీమేశ్వర స్వామి గుడికి, చాలా బాగుంటుంది. విజిట్ చేయకపోతే ఒకసారి విజిట్ చేయండి. ఈస్ట్ గోదావరి భీమేశ్వర స్వామి గుడి అంటే చాలామందికి తెలుసు, పంచారామ క్షేత్రాలలో ఒకటి అనమాట. ఇంకా అమ్మవారి శక్తిపీఠాలలో ఇదొక శక్తిపీఠం అనమాట, మాణిక్యాంబ అమ్మవారు. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకుని సరదాగా గుడి చుట్టూరు అలా తిరిగాము. ఇంకా మా ఆయన లక్కోడైతే అక్కడ గుళ్ళోనే అన్నప్రసాదం పెడితే తిన్నారనమాట. నార్మల్గా ఎప్పుడు తినము, ఎందుకంటే మేము లోకలే కాబట్టి, మా ఇల్లు దగ్గరే కాబట్టి వెళ్ళిపోతాము. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా తింటారు కదా, వాళ్ళకు ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా ఆ రోజైతే తొలి ఏకాదశి కదా, అప్పటికే టైం ఒంటి గంటన్నర అయిపోయింది. ఇంక లక్కోడు ఆకలిస్తుంది ఆకలిస్తుంది అంటే తప్పక వెళ్ళి తిన్నారనమాట.
ఇంకా దైవ ప్రసాదం, ఆయన శివుడి ఆజ్ఞ లేనిది చేమైనా కుట్టదు అంటారు కదా. పండగ పూట నా ప్రసాదం తినకుండా నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు అని చెప్పి ప్రసాదం పెట్టే పంపాడు ఆ శివయ్య. ఇంకా వాళ్ళైతే భోజనానికి వెళ్ళారు. నేను అలా గుళ్ళోనే కూర్చున్నాను, ఉపవాసం కాబట్టి ఏం తినలేదనమాట. అక్కడ ప్రసాదం ఏమైనా ఉంటే కొనుక్కు తిందాము అనుకున్నాను, కానీ అప్పటికే మొత్తం ప్రసాదాలన్నీ అయిపోయాయి. అందుకని చెప్పి ఇంకా అలా కూర్చుని ఉన్నాను వాళ్ళు వచ్చే వరకు కూడా. లైన్ పెద్దగా ఉందంట. మొత్తం భోజనానికి వెళ్ళి వచ్చే టైంకే గంటన్నర పట్టింది. దాదాపుగా దగ్గర దగ్గరగా మూడు అయిపోయిందనమాట వాళ్ళు భోజనానికి వెళ్ళి వచ్చేటప్పటికి. ఇంకా వాళ్ళు వచ్చిన వెంటనే ఇంటికైతే వచ్చేసామన్నమాట. చాలా మనశ్శాంతిగా అనిపించింది నాకు ఆ తొలి ఏకాదశి రోజంతా కూడా. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన్ని అయితే గోరింటాకు తెమ్మన్నాను. ఆషాఢంలో కంపల్సరీ గోరింటాకు అయితే పెట్టుకుంటాను. నాకు గోరింటాకు అంటే చాలా ఇష్టం, కానీ కొంచెం పెట్టుకోవడానికి టైం అది కుదరదు, బద్ధకం కూడా అనమాట. కానీ ఆషాఢంలో అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. అందులో తొలి ఏకాదశి ఆదివారం కదా, ఆదివారం లక్షవారం పెట్టుకుంటే ఆషాఢంలో మంచిది అంటారు. అందులో తొలి ఏకాదశి తొలి పండగ కలిసి వచ్చింది కదా అని చెప్పి గోరింటాకు అయితే తెమ్మన్నాను అనమాట. వచ్చిన వెంటనే గోరింటాకు తెచ్చారు. ఇంక తెచ్చిన తర్వాత గోరింటాకు అంతా శుభ్రం చేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఈవినింగ్ పూజ చేసుకుంటాను కదా, ఇంకా పూజ దగ్గర పెట్టుకోవడానికి ప్రసాదం అయితే చేస్తున్నాను. ఉదయం కుడువులు ఒకటే చేశాను కదండి, హారతి అయితే చేయలేదు. అంటే ఈ తాలికలు అనమాట, బెల్లం తాలికలు అని కూడా అంటారు వీటిని. తాలికలు చేస్తున్నాను అనమాట. ఇవి కూడా చాలా సింపుల్ అండి. ఒక గ్లాస్ పిండి తీసుకోవాలి, బియ్యం పిండి తీసుకోవాలన్నమాట. మనం కుడువులకేమో నూక తీసుకోవాలి, బియ్యం నూక తీసుకోవాలి. దీనికేమో బియ్యం పిండి తీసుకోవాలి. ఒక గ్లాస్ పిండికి రెండు గ్లాసులు వాటర్ వేసుకుని లైట్గా వేసుకోవాలి అంతే, ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ మరుగుతున్నప్పుడే ఉండలు కట్టకుండా పిండిని కలుపుతూ వేసుకోవాలన్నమాట. కలుపుతూ వేసుకుని ఉక్కబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఉక్కిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకొని వరిపిండి అంటే బియ్యం పిండిని పొడి పిండిని చల్లుతూ తాలికలు చేసుకోవాలి. ఇంకో పక్క బెల్లం పాకం పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను, బెల్లం పొడి తీసుకున్నాను అనమాట. తీసుకుని ఒక గ్లాస్ బెల్లం పొడికి ఒక గ్లాస్ వాటర్ పోసి పాకం పెట్టుకోవాలి. అది మరుగుతున్నప్పుడు ఈ తాలికలు చేస్తున్నాం కదా, ఆ తాలికలు వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక పది నిమిషాలు ఉడికితే మనకి బెల్లం తాలికలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడైతే బెల్లం తాలికలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయాయి. మూత పెట్టేసి నేనైతే ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి. గుడి నుంచి వచ్చిన వెంటనే ప్రసాదం చేశానండి. నేను అప్పటికి ఏమీ తినలేదు కదా, ఫాస్టింగ్తోనే ఉన్నాను కాబట్టి, ఇంకా బాత్రూమ్కి అది వెళ్ళలేదు కాబట్టి ప్రసాదం అయితే చేసుకున్నాను. ప్రసాదం అయిపోయిన తర్వాత మా లక్కోడైతే డ్రాగన్ ఫ్రూట్ అడిగాడు. గోరింటాకు కూడా శుభ్రం చేసి పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇంకా ఈవినింగ్ పనులు అయితే start చేసుకోవాలి. ఈవినింగ్ పనులన్నీ చేసుకుని పూజ చేసుకుందాం కదా అని చెప్పి ఇంకా తొందరగా మొదలు పెట్టేశాను. గుడి నుంచి రావడమే లేట్ అయిపోయింది కదా, మూడు అయిపోయింది అనమాట. అందుకనే ఎక్కడా గ్యాప్ లేకుండా వరుసగా చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట. ప్రసాదం వండడం అయితే అయిపోయింది కదా. ఇంకా మా లక్కోడు డ్రాగన్ ఫ్రూట్ అని అడిగిందని చెప్పి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కోసి ఇచ్చేసాను. అప్పుడే నాలుగు రోజుల నుంచి అడుగుతుంది వాళ్ళ డాడీని. ఇంకా రెండు కాయలు పట్టుకొచ్చారనమాట. చాలా కాస్ట్ చెప్తున్నారు, ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్ చెప్తున్నారనమాట. ఇంకా ఎయిటీ రూపీస్కి ఇచ్చారు. బేరమాడి అడిగితే ఎయిటీ రూపీస్కి ఇచ్చారు. మరి బయట ఎలా దొరుకుతున్నాయో నాకు తెలీదు. మా దగ్గర అయితే, మా ఊళ్ళో అయితే ఇంతంత కాస్ట్ చెప్తున్నారనమాట. ఒక ఫ్రూటు ఇంత రేటా, ఇంత రేటు పెట్టుకుని కొనుక్కు తినాలా అనిపించింది. కానీ పిల్ల అడిగింది కదా అని చెప్పి తెచ్చారనమాట. మా లక్కోడైతే చాలా ఇష్టంగా తింది డ్రాగన్ ఫ్రూట్ని. ఇంకా నేనైతే బయట పనులు లోపల పనులు అంటే వాకిళ్ళన్నీ తుడిచేసుకుని ఈది కల్లాపు జల్లి ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత స్నానం చేసేసి మళ్ళీ దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకొని దేవుడి దగ్గర అంతా సర్ది పెట్టేసుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అనమాట. మొన్న ఆ రోజే తొలి ఏకాదశి రోజే ఒక కమెంట్ అయితే వచ్చిందండి, సాయంత్రం పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా పిండి దీపాలు పెట్టుకున్నారు కదా, ఆ పిండి దీపాల్లోనే ఒత్తు తీసేసి మళ్ళీ ఇంకో ఒత్తు వేసుకుని దీపం వెలిగించుకోవచ్చా అని చెప్పి. నేనైతే అలా చేయలేదండి. ఇంకా నాకు కూడా తెలీదు అలా పెట్టుకోవచ్చో లేదో, అందుకని నేను రిప్లై ఇవ్వలేదు. ఆ రోజు రిప్లై ఇవ్వడానికి కూడా ఖాళీ లేదనమాట నాకు. ఇప్పుడు చెప్తున్నాను వీడియోలో, నాకైతే తెలియదండి అలా వేసుకోవచ్చో వేసుకోకూడదో. నేనైతే సాయంత్రం ఆవుకి పెట్టేశాను అనమాట దీపాలు. ఇంకా చలివిడి వడపప్పు పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా ఆవుకి పెట్టేయమన్నాను పట్టుకెళ్ళి. ఇంకా పిండి దీపాలు అలాగే చలివిడి వడపప్పు కూడా ఆవుకి పెట్టేశారు పట్టుకెళ్ళి. నేనైతే సాయంత్రం మళ్ళీ దీపారాధన కుందులన్నీ కడుక్కొని నేనైతే దీపారాధన చేసుకుని పూజ చేసుకున్నాను. ఇంకా సాయంత్రం పూజకి తల స్నానం చెయ్యాలా అని అడిగారు. నేనైతే తల స్నానం చేయలేదండి, నార్మల్గా ఒంటి స్నానం చేసి పూజ చేసుకున్నాను. ఇంకా బాత్రూమ్కి అది వెళ్ళలేదు కాబట్టి నేనైతే ఒంటి స్నానం చేశాను. బాత్రూమ్కి అది వెళ్ళుంటే మీరైతే తల స్నానం చేసి పూజ చేసుకోవడం మంచిది. బాత్రూమ్కి అంటే ఒకటికి కాదండి, రెండుకి అదే అనమాట. నార్మల్గా టాయిలెట్ అది మనం పర్వాలేదు, రొంటికి వెళ్తే మాత్రం కంపల్సరీ తల స్నానం చేసి పూజ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ప్రత్యేకంగా చేసుకుంటాం కాబట్టి పూజ. ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళాను. వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాను అనమాట. ఎందుకో తెలీదు, ఆ రోజు వెంకటేశ్వర స్వామి గుడి గుడి అంతా తిరుగుతున్నప్పుడు ఓం నమః శివాయ అనుకుంటూనే తిరిగాను. ఇంకా ఉదయం శివయ్య గుడికి వెళ్ళాను కదా, అక్కడ గోవిందా గోవిందా అనుకుంటూనే తిరిగాను అనమాట. అది నార్మల్గా వచ్చేసింది, నాకు అనాలని అనలేదనమాట, నోట్లో అలా వచ్చేసింది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ కూడా నేను ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఎంత గోవిందా గోవిందా అందాం అనుకున్నా కానీ నోట్లో అంతా ఓం నమః శివాయ అంటూనే వచ్చింది. ఏంటో తెలీదు, అలా అనిపించింది అనమాట. దేవుడే అనిపించాడేమో అలా అని చెప్పి అనుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ గుడి వచ్చేసి ఎక్కడ ఉంటుందంటే ఇంజిరమండి ఊరు. ఇంకా కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. చాలా చాలా బాగుంటుంది. అంతా కూడా రాతి గుడి అనమాట. చాలా బాగుంటుంది. అక్కడ కూర్చున్న ఆయనే ధర్మకర్త, చాలా మంచివారు. లక్కోడు అంటే చాలా చాలా ఇష్టం ఆయనకి. ఎప్పుడు వెళ్ళినా బుడ్డమ్మ వచ్చేసావా అని అడుగుతారు. చాలా బాగా చూసుకోండి అమ్మ, బాగా చూసుకోండి, ఏం ఇబ్బంది పెట్టకండి పాపని, మీరు ను ఎలా ఉంటే అలాగే ఉండనివ్వండి, ఫ్రీగా వదిలేయండి అని చెప్తారు. నాకు చాలా ఇష్టమైన ఆయన్ని చూస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని చూసినట్టు అనిపిస్తుంది అనమాట. అందులోనూ మలక్కోడిని చాలా చాలా స్పెషల్గా చూసుకుంటారు. ఎప్పుడు వెళ్ళినా కానీ నవ్వుతూ పలకరిస్తారు. నన్నే కాదు ఎవరినైనా అంతే అండి. కొత్తగా వెళ్ళిన వాళ్ళని కూడా ఎప్పుడూ పరిచయం ఉన్నట్టు మాట్లాడతారు. అక్కడ నాకు ఆయన చాలా బాగా నచ్చుతారు.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేటప్పటికి ఎనిమిది అయింది కరెక్ట్గా టైము. ఇంటికి వచ్చిన తర్వాత గోరింటాకు అయితే ఆడాను. ఉదయం నుంచి అసలు టైం కుదరలేదు. మేము రావడమే మూడు అయిపోయింది కదా. వచ్చిన తర్వాత గోరింటాకు అయితే శుభ్రం చేసి ఇంకా పనుల్లో పడిపోయాను. సాయంత్రం పూజ, మళ్ళీ గుడికి వెళ్ళడం అలా సరిపోయిందనమాట. ఇంకా ఆడుకుని పెట్టుకుందామా అన్నట్టుగా డౌట్గా అనుకున్నాను, కానీ మా లక్కోడు ఊరుకోలేదు. నాకు రెడ్ గోరింటాకు కావాలి, రెడ్ గోరింటాకు కావాలని పట్టు పట్టు కూర్చుంది. ఇంకా ఎలాగో నేను కూడా పెట్టుకుందాం అనుకుంటున్నాను కదా, తొలి పండగ కదా పెట్టేసుకోవచ్చులే, ఈవేళ కొంచెం లేట్ అయినా అని చెప్పి మిక్సీ పట్టేశాను అనమాట గోరింటాకు. మా లక్కోడైతే ఫస్ట్ నాకు పెట్టమ్మా నాకు పెట్టమ్మా అని కూర్చుంది. ఫస్ట్ అయితే ఇంకా ఆయనకి టిఫిన్ పెట్టేశాను అనమాట. ఉదయం కుడువులు ఉన్నాయి, ఇంకా సాయంత్రం హారతి చేశాను కదా బెల్లం తాలికలు, అవైతే పెట్టేశాను. ఇంకా ప్రత్యేకంగా టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా నేను కూడా ఆ రోజు ఉపవాసం కదండి, సాయంత్రం పళ్ళే తిన్నాను అనమాట. మళ్ళీ మర్నాడు ద్వాదశి రోజు పూజ చేసుకుని స్వామివారి దగ్గర పెట్టుకున్న ప్రసాదం తిని అప్పుడు ఉపవాసం విడవాలంట. అందుకని చెప్పి ఇంకా నేను ఆ రోజు నైట్ కూడా ఏమీ తినలేదు. గుళ్ళో అరటిపండు ప్రసాదంగా ఇచ్చారు, అదైతే తిన్నానమాట. ఇంకా మా ఆయన అయితే మామిడి పళ్ళు తెచ్చారు. ఏమీ తినకుండా పడుకుంటానేమో అని చెప్పి ఇంకా ఆయనకైతే టిఫిన్ పెట్టేశాను కదా. తర్వాత లక్కోడు గోరింటాకు కూడా పెట్టేశాను. కూతురు ఏమీ తినకుండా పడుకుండిపోతుందేమో అని చెప్పి దగ్గర కూర్చోబెట్టి మరీ టిఫిన్ తినిపిస్తున్నారు. ఇంకా లక్కోడు మా ఆయన అయితే తినేశారనమాట. ఇంకా మ్యాంగోస్ తెచ్చారు కదా, నేను కూడా ఒక పండు కోసుకుని తిందాం కదా అని చెప్పి ఫస్ట్ అయితే నాలుగైదు పళ్ళు పక్కకు తీసేశాను. దేవుడికి పెట్టుకోవడానికి రేపొద్దున్న ప్రసాదంగా పెట్టడానికి ఉంటుంది కదా అని చెప్పి ఏ పండు తెచ్చినా ఫస్ట్ నాలుగైదు పళ్ళు దేవుడికి ముందు తీసేసిన తర్వాత మనం తినాలండి. మనం తిన్న తర్వాత తీయకూడదు అనమాట దేవుడికి. అందుకని చెప్పి ఏది తెచ్చినా కానీ ఫస్ట్ అది దేవుడికి పెట్టినా పెట్టకపోయినా నాలుగైదు పళ్ళు తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఆ రోజు పెట్టడం కుదరకపోయినా మర్నాడైనా దేవుడికి పెట్టుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పి ఇంకా నాలుగైదు పళ్ళు తీసి దేవుడి గదిలో పెట్టేసిన తర్వాత నేనైతే ఒక పండు తీసుకుని తొక్క చెక్కేసుకొని ఇంకా మామిడి పండు అయితే కోసుకుని హాల్లోకి పట్టుకెళ్ళి కూర్చుని తింటుంటే మా లక్కోడు కూడా ఆ అన్నది. మా లక్కోడికి మామిడి పండు అంటే చాలా ఇష్టం. ఇంకా మా లక్కోడికి ఒక ముక్క నేను ఒక ముక్క తినేసామన్నమాట. ఇంకా మామిడి పండు తినేసిన తర్వాత నేను కూడా కొన్ని సామాన్లు అవి ఉంటే తోమేసుకున్నాను, గోరింటాకు పెట్టుకుందాం కదా అని చెప్పి. సామాన్లు ఏం పెద్ద లేవు, అప్పుడు పెట్టిన టిఫిన్ ప్లేట్లు అవి ఉన్నాయన్నమాట. అవన్నీ తోమేసుకొని ఇంకా నేను కూడా గోరింటాకు పెట్టుకుని పడుకుందాం కదా అని చెప్పి అన్నీ శుభ్రం చేసేసుకుని అప్పుడు కూర్చొని గోరింటాకు అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక చేతికే పెట్టుకున్నానండి, ఇంకో చేతికి పెట్టడానికి లేదు. మా ఆయనకు కూడా పెట్టాను, చిటికెన వేలికి అరచేతికి. గోరింటాకు చలవ చేస్తుంది. ఇంకా దీంట్లో సైంటిఫిక్ రీజన్స్ చాలా చాలా ఉన్నాయండి. మంచి మూలిక ఔషధం అన్నమాట. అందుకని చెప్పి ఆయనకు కూడా అరచేతికి ఇంకా చిటికెన వేలికి గోరింటాకు అయితే పెట్టాను. మొత్తం వేళ్ళకన్నిటికి పెట్టుకుంటే బాగోదు కదా మగవాళ్ళకి అని చెప్పి. ఇంకా నేనైతే ఒక చేతికి నిండుగా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. గోరింటాకు పెట్టుకున్న తర్వాత మా లక్కోడికి పాపం నిద్ర వచ్చేస్తుంది అనమాట. నేను పెట్టుకుంటున్నప్పుడే దా ఒళ్ళో పడుకో అని చెప్పి ఒళ్ళో పడుకోబెట్టుకుని నేనైతే గోరింటాకు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తొలి పండుగ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా గడిచిపోయింది. చాలా చాలా బాగా అనిపించింది. రోజంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.